త్రాగునీరు లేక ప్రజలు అల్లాడుతుంటే అధికారులు ఏం చేస్తున్నారని పాడేరు ఎమ్మెల్యే మత్స్యరాస విశ్వేశ్వరరాజు అధికారులను ప్రశ్నించారు.
అమ్మ జై గారు, మేము ఇక్కడ పాడేరు మండలం కుజ్జల్ పంచాయతీ ఇస్కల్ గ్రామంలో ఉన్నామమ్మా.
కుజ్జలి పంచాయతీ ఇస్కల్
ఇక్కడ వాటర్ ప్రాబ్లం అధికంగా ఉందమ్మా. అవునమ్మా.
ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా మన ఎమ్మెల్యే మా ఊరు కార్యక్రమాన్ని పాడేరు మండలం ఇస్కల్ గ్రామంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదినం సందర్భంగా ప్రారంభించారు. ముందుగా మన్యం ప్రజల ఆరాధ్య దైవం పాడేరు మోదుకొండమ్మ అమ్మవారి ఆలయ ప్రధాన కార్యదర్శి కిల్లు కోటిబాబు, ఎమ్మెల్యే విశ్వేశ్వరరాజు ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి జన్మదినం సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు.
సకల గ్రహ దోషం చ జన్మ నక్షత్ర నామ నక్షత్ర గోచార జాతకవశాలు సకల గ్రహ దోషం ద్వారా మోదకొండమ్మ దేవత ప్రసాద జమానస మనోభేష్టాత్యర్థం ఆయురారోగ్య.
అనంతరం కుజ్జలి పంచాయతీ ఇస్కల్ గ్రామంలో కేక్ కట్ చేసి రగ్గులు పంపిణీ చేశారు. అనంతరం గ్రామంలో సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ,
ఇప్పుడు ప్రజా సమస్యలు అంటూ మీరు తెలుసుకుంటున్నారు కదా, ఇప్పుడు మీరు ఏమన్నా సమస్య తెలుసుకున్నారా?
ఈరోజు ఈ ఎక్కడైతే శ్రీకారం చుట్టామో ఈ ఇస్కల్ గ్రామంలో స్థానికంగా ఉన్నటువంటి సమస్యలు ఒక పది సమస్యలు తెలియజేయడం జరిగింది. ఆ సమస్యలన్నీ కూడా రేపు అధికారుల దృష్టికి తీసుకుపోయి వాటన్నిటిని కూడా పరిష్కారం చేస్తూ ముందుకు పోతాం.